విద్యుత్ బిల్లుల చెల్లింపుల విషయంలో చాలా గందరగోళం, ఒక అయోమయ పరిస్థితి అయితే నెలకొని ఉంది. ఇంతకుముందు దళితులకు ఉచితంగా 200 యూనిట్ల వరకు కనుక కరెంటు ఉంటే ఇప్పుడు వాటికి కూడా చెల్లించమని చెప్పి బిల్లులు ఇస్తూ ఉన్నారు. చెల్లింపులు చేయకపోతే కనెక్షన్లు నిలిపేస్తాము అని చెప్పి అధికారులు డైరెక్ట్గానే వాళ్ళకు వార్న్ చేస్తూ ఉన్నారు. ఒకవైపు అవి అలా ఉంటే మరొక వైపు విద్యుత్ బిల్లులు ఏదైతే ఉంటుందో ఆ వచ్చిన బిల్లు మీద కూడా బిల్లు వసూలు చేసే పరిస్థితి ప్రస్తుతం నెలకొని ఉంది. దాని నుంచి ఉపశమనం కావాలి అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వినియోగదారులందరూ కూడా ఖచ్చితంగా కోరుకుంటూ ఉన్నారు. విద్యుత్ బిల్లుల మీద బిల్లు ఏందంటున్నారా? అవును, మామూలుగా ఇప్పటి వరకు అయితే థర్డ్ పార్టీ యాప్స్ ద్వారా కరెంటు విద్యుత్ బిల్లుల చెల్లింపులు అనేటివి చాలామంది చేసేవాళ్ళు. ఇంకొన్ని గైడ్ లైన్స్ ప్రకారం థర్డ్ పార్టీ యాప్ ద్వారా బిల్లులు కట్టకూడదు. సో అందుకని ఏమవుతుంది, సంబంధిత డిస్కమ్లు ఏవైతే ఉంటాయో ఆ డిస్కమ్లకు సంబంధించినటువంటి యాప్ ఏదైతే ఉందో గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆ యాప్ ద్వారా మాత్రమే బిల్లులు చెల్లించాలి. అయితే ఆ యాప్ ద్వారా బిల్లులు చెల్లించాలి అన్నా కూడా ఆ బిల్లు మీద 1% ఛార్జీ వసూలు చేస్తూ ఉన్నారు. బిల్లు మీద మళ్ళీ బిల్లు, బిల్లు మీద 1% ఛార్జీ వసూలు చేస్తూ ఉన్నారు. ఇంటర్నెట్ నెట్ బ్యాంకింగ్ ద్వారా అయితే ఒక ఛార్జ్ ఉంది, డెబిట్ కార్డ్ ద్వారా అయితే ఒక ఛార్జ్ ఉంది, క్రెడిట్ కార్డ్ ద్వారా అయితే ఒక ఛార్జ్ ఉంది. ఈ విధమైనటువంటి ఛార్జెస్ అయితే వసూలు చేస్తూ ఉన్నారు. దాదాపు ఎక్కడైనా కనుక ఇది ఇండివిజువల్గా పే చేసే వాళ్ళకు ఒకసారి అమౌంట్ ఏమైనా కనుక తక్కువే కదా అని చెప్పి పే చేస్తూ ఉన్న రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఇది చాలా పెద్ద <clears throat> చాలా పెద్ద అమౌంటే. మరి ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే బిల్లుల మీద బిల్లులు చెల్లించడం ఒక లెక్క అయితే ఈ బిల్లులు ఎలా పే చేయాలో తెలియక చాలామందికి ఇంకా గందరగోళ పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళు తెలుసుకునే లోపే ఈ టైం కనుక అయిపోయింది అనుకో, సంబంధిత ఏమంటారు ఒక స్పెసిఫిక్ టైం పీరియడ్లోగా చెల్లించాలి అంటారు కదా, ఆ టైం ఒకరోజు లేట్ అయినా కుప్పలు కుప్పల ఫైన్లు వసూలు చేస్తారు. ఎలా చెల్లించాలి అనేది ఒక గందరగోళం. అందరికీ ఏం తెలుస్తుంది, ఆ డిస్కమ్ ఏంటి, డిస్కమ్ల యాప్ ఏంటి, ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి, దాని నుంచి ఎట్లా పే చేయాలి, అందరికీ అవి తెలియవుగా. ఎట్లా పే చేయాలో ఇంకా క్లారిటీ లేదు. ఒకవేళ అది డిలే అయిపోయిందంటే మళ్ళీ ఫైన్లు వసూలు చేస్తారు. వెరస మొత్తం మీద ఈ విద్యుత్ బిల్లుల ఓవరాల్ అయోమయానికి సంబంధించి దళితులకు ఉచితంగా ఇంత కరెంటు ఉందా లేదా, అండ్ సెలూన్ షాపులకి, నాయ బ్రాహ్మణులకు కూడా, నాయ బ్రాహ్మణులకు వాళ్ళకి ఇంతవరకు ఉంటుండే, మరి వాళ్ళకు కూడా ఉందా లేదా, అందరు బిల్లులు చెల్లించాలా చెల్లించకూడదా, ఈ బిల్లుల మీద అడిషనల్ బిల్లు ఎందుకు వసూలు చేస్తూ ఉన్నారు అని ఈ గందరగోళం మధ్య కనీసం ఈ నెల వరకైనా కనుక ఉపశమనం ఇచ్చుకుంటూ డిలే అయినా కూడా ఫైన్లు వసూలు చేయకండి అని చెప్పి అయితే ప్రజలందరూ అయితే కోరుకుంటూ ఉన్నారు.